Hello friends, welcome back to our channel. కొంతమంది పాతకాలం నాటి నోట్లు లేదా కాయిన్స్ అంటే ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారు ఓ వెబ్సైట్ ద్వారా వాటిని ఎక్కువగా డబ్బిచ్చి మరీ కొంటారు. ఇలానే ఓ వ్యక్తి పాత ఒక్క రూపాయి కాయిన్తో కోటీశ్వరుడయ్యాడు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ మధ్య చాలామంది పాతకాలపు నోట్లు, పాతకాలపు నాణాలు జమ చేస్తున్నారు. అలాంటి వారు ఓ వెబ్సైట్ ద్వారా వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే మీ వద్ద ఒక్క రూపాయి నోటు లేదా కాయిన్ ఉంటే మీరు కోటీశ్వరులు కావచ్చు. ప్రభుత్వం వేలం పాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరానా ప్రకటిస్తుంది. అందులో పాత రూపాయి నోటు విలువ ఎంతో తెలుసా? నలభై ఐదు వేలు. కేవలం రూపాయి నోటు మాత్రమే కాదు, పాత పది, వంద, ఐదు వందల రూపాయల నోట్లకు కూడా భారీ డిమాండ్ ఏర్పడుతుంది. ఇలా పాత నోట్ల బండిల్స్ మీ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించుకోవచ్చు. ప్రజల వద్ద భారీ మొత్తంలో కొనుగోలు చేసి ఓ వెబ్సైట్ ద్వారా విక్రయిస్తున్నారు. ప్రస్తుతం పాత వంద నోటు దానిని కాయిన్ బజార్ డాట్ కామ్లో పదహారు వేలకు విక్రయిస్తున్నారు. పాత కాయిన్స్ నోట్స్ సేకరించే పనిలో ఉన్నవారు వాటిని కొనుగోలు చేసి పోగు చేస్తున్నారు. ఇలాగే పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో గవర్నర్గా ఉన్న హెచ్ఎం పటేల్ సంతకంతో ఉన్న నోటు విలువ నలభై ఐదు వేలకు విక్రయిస్తున్నారు. దానిపై series one two three four ఫైవ్గా ఉంటుంది. అలాగే ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన ఎస్కే వెంకటరమణ సంతకం ఉన్న పాత ఐదు వందల నోటుకు ఏకంగా ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షలు పలుకుతుంది. ఈ నోటు క్రమ సంఖ్య వన్ సిక్స్ వన్ సిక్స్గా ఉంటుంది. అలాగే seven zero one four two zero serial నెంబర్తో ఉన్న పాత రూపాయి నోట్లు ఆన్లైన్లో పదివేల ఐదు వందల రూపాయలకు అమ్ముడవుతుంది. ఇలా పాత నోట్లు వేలల్లో విక్రయిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీ దగ్గర అలాంటి కాయిన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.